అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారికి కుమారి కె విజయ ఆదేశాల మేరకు పిఠాపురం ప్రాజెక్టు CDPO శ్రీమతి సిహెచ్ ఎస్కే దుర్గాదేవి ఆధ్వర్యంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ బి దుర్గారాణి ఈరోజు పిఠాపురం మండలంలో చిత్రాడ గ్రామంలో కిషోరి వికాసము సమ్మర్ క్యాంపెయిన్ శిక్షణా తరగతులను ప్రారంభించడం జరిగింది. ఇక దుర్గారాణి మాట్లాడిన మాట్లాడుతూ కూడా కిషోరు బాలికలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దడానికి చిన్నారి కిషోరి వికాసానికి కూడా విధంగా సాధించాలని, అదేవిధంగా కమ్యూనికేషన్లో స్కిల్ ఎలాగా డెవలప్ చేయాలి అనే అంశాలపై కూడా, అలాగే బాలల హక్కుల చట్టాలు, కౌమార బాలబాలికల సమస్యల ఆరోగ్యవంతమైన నేను నా పోషణ అవసరాలు, ఇక పిల్లల సంరక్షణ, పిల్లల సంరక్షణలో బాలల కార్మిక వ్యవస్థ నిర్మూలన, బాల్య వివాహాల నిర్మూలన చట్టాల గురించి, అలాగే పిఓసిఎస్ఏ చట్టం గురించి కూడా, కౌమారంలో వచ్చే మార్పులను మరియు సమస్యల గురించి కూడా, పద్దెనిమిది సంవత్సరాల నిండి నిండకుండా వివాహం చేస్తే సంభవించే అనర్థాల గురించి, అంతేకాకుండా ఫెసిలిటేటివ్ గ్రూప్ డిస్కషన్లు కూడా మరియు పిల్లలతో డ్రామాలు, రోల్ ప్లే లాంటివి చేయించడం ద్వారా పిల్లలలో ఉన్న స్కిల్ కూడా డెవలప్ చేయడం వల్లని ఎడ్యుకేట్ చేయడం అనే అంశాల మీద పిల్లలకు ఈ తరగతులలో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఇక ఐసిడిఎస్ సూపర్వైజర్ ఎం దేవకుమారి, అదేవిధంగా జిఎంఎస్కేలు పి వెంకటలక్ష్మి, ఇక జి మాధవి, అంగన్వాడీ కార్యకర్తలు సిహెచ్ రత్నమాల, అదేవిధంగా వైదుర్గ కిషోరి బాలికలు ఈ కార్యక్రమంలో భాగస్వాములు వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో మే రెండు నుంచి జూను పది వరకు కూడా షెడ్యూల్ ప్రకారం జరుగును.
రేపట్లో అబ్యూజెస్ ఎక్కువ జరుగుతున్నాయి కదా, ఈ అబ్యూజెస్ జరగకుండా ఇలా గుర్తించడం ఎలాగా, వాటిని ఒకవేళ జరిగితే వాటి నుంచి మనం రక్షణ ఏ రకంగా పొందాలి అన్నది. అలాగే బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ సమ్మర్ సీజన్ లో వాటి కోసం కూడా మీకు ఏమైనా తెలిస్తే ఇమీడియట్ గా మీ అందరికీ తెలుసా చైల్డ్ హెల్ప్ లైన్ అనేది ఒకటి ఉందని, పది తొమ్మిది ఎనిమిది అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఇది కాన్ఫిడెన్షియల్ గా ఉంచుతాం. ఎవరైనా సరే, ఇప్పుడు నేనే కాల్ చేశాను, మా పక్కన ఒక అమ్మాయి మ్యారేజ్ అవుతుంది, ఈ విషయాన్ని ఎప్పుడైతే నేను పది తొమ్మిది ఎనిమిది టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేశానో మన వివరాలు కానీ నా పేరు కానీ నా ఫోన్ నెంబర్ కానీ ఎవరికి చెప్పరు. కాన్ఫిడెన్షియల్ గా ఉంచి స్థానికంగా ఎవరైతే ఇది ఈ మ్యారేజ్ అనేవి జరిగినప్పుడు ఇమీడియట్ గా వాళ్ళకి తెలియజేస్తారు. వాళ్ళే వచ్చి ఈ ప్రాబ్లమ్ మీకు ఎవరికైతే బాల్య వివాహం జరుగుతుందో వాళ్ళు ఇమీడియట్ గా ఈ పెళ్లి జరగకుండా ఆపడానికి తగు చర్యలు తీసుకుంటారు అనమాట. అలా ఎవరైనా కాదని చేస్తే ఇమీడియట్ గా చట్టపరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఇవాళ రేపు బాలల మీద వేధింపులు ఎక్కువగా జరుగుతున్నాయి కదా, అటువంటి విషయాలు తెలిసినా సరే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి చెప్పొచ్చు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా సేఫ్ టచ్ కి అన్సేఫ్ టచ్ కి డిఫరెన్స్ తెలియాలి, ముఖ్యంగా ఆడపిల్లలకి. మంచి స్పర్శ చెడు స్పర్శ కదా. ఎక్కడైనా సరే మనల్ని ముఖ్యంగా ఆడపిల్లల్ని నాలుగు చోట్ల ఎవరు తాకకూడదు, వాళ్ళని చూడమని కానీ మనల్ని చూడమని కానీ వాళ్ళు అడగకూడదు. ఆ నాలుగు ప్లేసులు ఏంటి అని అంటే, ఒకటి మన పెదవులు, రెండు మన ఛాతీ భాగం, మూడు మన రెండు కాళ్ళ మధ్య భాగం, నాలుగు మన వెనక వైపు నడుము కింద భాగం. ఈ నాలుగు ప్లేసెస్ లో కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా వేసవికాలం కాబట్టి పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటారు కదా. ఈ టైంలో కానీ మన పల్లెటూరులో ఏంటి అంటే అమ్మ నాన్న పనులకు వెళ్తేనే కానీ గడిచే టైం కాదు ఇది. అలాంటప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉంచేసి వాళ్ళు బయటకు వెళ్ళే సమయంలో చాలా వరకు అబ్యూజ్ జరగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. అందులో మన కాకినాడ జిల్లాలో ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తూనే ఉన్నాయి. అంటే ఒక అరవై ఏళ్ళ ముసలి వ్యక్తి ఒక మూడేళ్ళ పాపని అబ్యూజ్ చేశాడని, లేదంటే చిన్న పద్నాలుగు పా పద్నాలుగేళ్ళ పాప మీద తన తండ్రే ఈ రకంగా బిహేవ్ చేశాడని, ఇటువంటివి చాలా జరుగుతున్నాయి. అంటే మేము వెళ్ళే ఏ కేసులైనా సరే కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము, బయటకు ఎక్కడికి రానివ్వం ఇటువంటి విషయాలు. సో అందువల్ల ఏంటంటే చాలా వరకు మేము బయటకు రానివ్వట్లేదు కాబట్టి కొంతమందికి మాత్రమే ఇటువంటి విషయాలు తెలుస్తూ ఉంటాయి, అందులో ముఖ్యంగా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి. కానీ ఎక్కువగా బాగా అబ్యూజ్ అయిన కేసెస్ మాత్రం ఇమీడియట్గా మనకి ప్రెస్లో బాగా చెప్పిన టోల్ ఫ్రీ నెంబర్ ఎంత గుర్తుందా? పది తొమ్మిది ఎనిమిది అంతే. ఎప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ అనేది మూడు నెంబర్లే ఉంటాయి అనమాట. మనం వాడుకోవస్తాం. హండ్రెడ్కి కాల్ చేస్తాం, ఎవరికి చేస్తాం కదా? వన్ not ఎయిట్కి చేస్తే ఎవరు వస్తారు? అలాగే టెన్ నైన్ ఎయిట్ పది తొమ్మిది ఎనిమిది వెనక నుంచి ఆరోహణ అవరోహణ ఉంటుంది కదా, ఒకటి రెండు మూడు నెంబర్లు బాగా గుర్తుపెట్టుకోండి. ఈవెన్ మన పేరెంట్స్ నెంబర్లు మన పర్సనల్ నెంబర్లు మర్చిపోయినా సరే ఈ నెంబర్ ఒకటి గుర్తుపెట్టుకుంటే మరి ఎక్కడున్నా ఇక్కడికి మళ్ళీ సేఫ్గా రావాలి.